రిజర్వేషన్ల కోటాకు వ్యతిరేకంగా ప్రజలు, ముఖ్యంగా యువత, విద్యార్థులు చేపట్టినటువంటి ఆందోళనలతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్ చివరకు పాలనా సైన్యం చేతిలోకి వెళ్లింది. విద్యార్థి సంఘాల నేతృత్వంలో వారాల తరబడి సాగిన పోరాటాలు, ప్రాణ నష్టం, బంగ్లాదేశ్ వ్యాప్తంగా అశాంత పరిస్థితులతో షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేశారు. ఇక హింసను నిలువరించడంలో విఫలమైన షేక్ హసీనా నాయకత్వంలోని ప్రభుత్వం వైదొలిగింది. దీంతో ప్రధాని పదవికి రాజీనామా చేసిన ఆమె దేశం విడిచి భారత్కు వచ్చారు. ఇక గణనీయమైన జీడీపీతో ప్రపంచ బ్యాంకు సహా అంతర్జాతీయ సంస్థల ప్రశంసలు అందుకున్న బంగ్లాదేశ్ ఇప్పుడు అంతులేని ప్రమాదంలోకి చేరింది. అక్కడ హింస దేశాన్ని అల్లకల్లోలం చేసింది. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోయారు. తన సోదరి షేక్ రెహనాతో కలిసి సైనిక హెలికాప్టర్లో భారత్కు పారిపోయి వచ్చిన ఆమె ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్ సమీపంలో హిండన్ ఎయిర్ బేస్ కి సోమవారం చేరుకున్నారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య సోమవారం సాయంత్రం భారత్కు చేరుకున్న ఆమె హిండన్ ఎయిర్ బేస్ సమీపంలో జాతీయ భద్రత సలహాదారు అజిత్ దోవల్ను కలిశారు. ఆమె భారత్ నుంచి లండన్కు వెళ్లనున్నట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం నేపథ్యంలో భారత్ అలర్ట్ అయింది. ఆ దేశంతో ఉన్న 4096 కిలోమీటర్ల సరిహద్దులను రక్షించే border security force high alert ప్రకటించింది. ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉండాలంటూ ఆదేశించింది. సరిహద్దు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రధాని పదవికి రాజీనామా చేయాలంటూ హసీనాకు అల్టిమేటం జారీ చేసింది. దీంతో తప్పనిసరి పరిస్థితిలో రాజీనామా చేసిన హసీనా దేశం నుంచి పారిపోయి భారత్ చేరుకున్నారు. ఇక్కడి నుంచి ఆమె మంగళవారం తెల్లవారుజామున లండన్కు వెళ్లి ఆశ్రయం పొందనున్నట్లు తెలుస్తోంది. హసీనా సర్కార్కు వ్యతిరేకంగా నెల రోజులుగా జరుగుతున్న నిరసనల్లో పెద్ద ఎత్తున హింస చెలరేగింది. 300కు పైగా మంది బలైనట్లు సమాచారం. ఇక ఆదివారం ఒక్కరోజే 14 మంది పోలీసులు సహా 101 మంది మృతి చెందినట్లు తెలుస్తుంది. 1000 మంది వరకు గాయపడ్డారు. ఈ నేపథ్యంలో సోమవారం లాంగ్ మార్చ్ టు ఢాకా కార్యక్రమంలో పాల్గొనాలంటూ దేశ ప్రజలకు ఆందోళనకారులు పిలుపునిచ్చారు. దీంతో దేశవ్యాప్తంగా ఇంటర్నెట్ సేవలను ప్రభుత్వం నిలిపివేసింది. ఢాకాలో పెద్ద ఎత్తున పోలీసులు అలాగే ఆర్మీ బలగాలను మోహరించారు. మధ్యాహ్నం వరకు ఎక్కడ పెద్దగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకోలేదు. కర్ఫ్యూను ధిక్కరిస్తా ఢాకా వీధుల్లోకి మార్చ్ కోసం వేలాది మంది వచ్చినా ఉదయం నుంచి శాంతియుతంగానే నిరసనలు కొనసాగాయి. కానీ నిరసనకారులకు వ్యతిరేకంగా అవామీ లీగ్ మద్దతుదారులు సైతం రోడ్ల మీదకు రావడంతో క్రమంగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. దేశంలో శాంతి భద్రతల పరిస్థితి చేయి దాటడంతో సోమవారం మధ్యాహ్నం కల్లా ఆర్మీ రంగంలోకి దిగింది. ప్రధాని పదవి నుంచి దిగిపోవాలంటూ షేక్ హసీనాకు ఆర్మీ చీఫ్ జమాన్ అల్టిమేటం జారీ చేశారు. రాజీనామా చేసేందుకు ఆమె 45 నిమిషాల గడువు మాత్రమే ఇచ్చారు. సైన్యం హెచ్చరించడంతో తప్పనిసరి హసీనా రాజీనామా చేశారు.